Serious matter. రాష్ట్రానికి ఒక పెద్ద కష్టం వచ్చింది. అదేంటంటే దువ్వాడ శ్రీనివాసరావుకి కొడుకు పుడితే పేరు పెట్టాలి, కూతురు పుడితే పేరు పెట్టాలని తలమునకలై ఉన్నారు. మీరు కూడా చూడండి.
మీ ఇద్దరు ఎక్కడ కలిసారు ఫస్ట్?
ఓయో రూమ్లా నీకెందుకమ్మా నీకు?
నువ్వు ఊరుకోమా,
అమ్మా అమ్మా, అమ్మా, చచ్చిపోతా నేనైతే.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఏంద్రా మీరు మళ్ళా పార్టీ లీడర్ అంటారు, ఆ జగన్ అటే బాయ్, ఆ రోజా అటే బాయ్, మీరు డైరెక్ట్ గా పెట్టుకుంటారు అయ్యా, డైరెక్ట్ గా.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
అబ్బాయి పుడితే ఏం పేరు పెడతారు? అమ్మాయి పుడితే ఏం పేరు పెడతారు?
అబ్బాయి పుడితే జగన్మోహన్ రెడ్డి అని పెడతాడు, అమ్మాయి పుడితే రోజా అని పెడుతుంది. నీకెందుకమ్మా నీకు? ఇప్పుడు మళ్ళీ ఒక డైలాగ్.
ఈసారి జగనన్న 2.0 కొంచెం వేరుగా కూడా ఉంటుంది.
అంటే
దువ్వాడ 2.0, దువ్వాడ 2.0.